కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో రీసెంట్గా జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల సందర్భంగా తన యొక్క వర్గ స్వభావాన్ని బహిరంగంగా నిర్లజ్జగా బరి తెగించి కార్పొరేటు మతోన్మాదుల యొక్క ప్రయోజనాల కోసం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించినటువంటి బిల్లుల్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. గత ఆరు సంవత్సరాల కానించి పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల కోసం, లాభాల కోసం విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షించేటువంటి పేరుతో కార్మిక చట్టాల మీద దాడి జరిగింది. ఆ దాడిలో భాగంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దయినాయి. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు కాకుండా భారత కార్మికోద్యమం, భారత కార్మికులు వీరోచితంగా పోరాటం ఫలితంగా ఆ విధానాల్ని ప్రతిఘటించినటువంటి ఫలితంగా ఆరు సంవత్సరాల పాటు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లని మనం అమలు చేయకుండా నివారించగలిగినటువంటి స్థితి ఉంది. కానీ మనకంటే పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలే మిన్నగా భావించినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం నవంబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేశాయి. నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నోటిఫికేషన్ జారీ చేసినటువంటి మరుక్షణం భారత కార్మిక ఉద్యమం, మన కార్మిక సంఘాలన్నీ కూడా ఆ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిఘటనని చేశాయి. ఆ తర్వాత జనవరి తొమ్మిదవ తారీఖున కేంద్ర కార్మిక సంఘాలు ఢిల్లీలో సమావేశమై ఒక సెమినారు కన్వెన్షన్ జరిపి ఈ విధానాలను ప్రతిఘటించాలి, సమరశీలమైన ఉద్యమాలు జరగాలి, ప్రతిఘటన ఉద్యమమే కార్మిక వర్గం యొక్క హక్కులు నిలబెడుతుందని చెప్పి భావించి కార్మిక సంఘాలన్నీ కూడా సదస్సు నిర్వహించాయి. కన్వెన్షన్, జాతీయ కన్వెన్షన్ ఇచ్చినటువంటి పిలుపు రెండు వేల ఇరవై ఆరు జన ఫిబ్రవరి ప పన్నెండవ తారీఖున దేశవ్యాప్తమైనటువంటి సమ్మె చేయాలి, సమ్మెతోనే ఈ ప్రభుత్వానికి సమాధానం చెప్పాలని చెప్పి నిర్ణయం చేసినాయి. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు తెలంగాణలో జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయడం కోసం మన కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు రాష్ట్ర సదస్సుని ఇక్కడ నిర్వహి నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర సదస్సు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి విత్తన సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలని, విద్యుత్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుని ఉపసంహరించుకోవాలని, గ్రామీణ ప్రాంతంలో పోరాడి పోరాటం ద్వారా పని హక్కు సాధించుకున్నటువంటి వ్యవసాయ కూలీలకు ఇప్పుడు అమలవుతున్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చి దానికి మరణ శాసనం రా చేసి రాసి ఆ పథకం చచ్చిపోయేటట్టు ఈరోజు కేంద్రం దానికి నిధులు ఇవ్వకుండా తొంభై శాతం ఇచ్చేటువంటి నిధుల్ని అరవై శాతానికి కుదించి మిగిలిన నలభై శాతం మిగిలిన నలభై శాతాన్ని రాష్ట్రాల మీదకి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేసి దీన్ని నిర్వహించుకోవాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. పని లేని రోజుల్లో పని కల్పించాలి. అట్లా ఇప్పుడు జరుగుతున్నటువంటి పథకానికి ఇష్టం వచ్చినప్పుడు ఆ పని బంద్ పెట్టుకోవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు చేయొచ్చు అనేటువంటి పద్ధతిలో పథకానికి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని పేరు మార్చి చట్టాన్ని స్కీమ్గా మార్చి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకి అన్యాయం చేశారు. ఇంతేకాదు, వ్యాపారాల కార్పొరేట్ల వ్యాపారం వాళ్ళ ప్రయోజనం కోసం ఈరోజు నిత్యావసరాల నియంత్రణ చట్టాన్ని ఎత్తేసేసి ధరలు పెంచారు. ఆ ధరలు మొత్తం ఉద్యోగులకి, కార్మికులకి, పేద ప్రజలకి, సామాన్యులకి భారంగా పరిగణించినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని నేషనల్ మానిటైజేషన్ పేరు మీద అమ్మేస్తానికి నిర్ణయం తీసుకున్నారు, ప్రైవేటీకరణ చేస్తానికి నిర్ణయం చేసుకున్నారు. వాటి ఆస్తులను కూడా ఈరోజు అమ్మడానికి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇన్సూరెన్స్ రంగాన్ని ఈరోజు మొత్తం విదేశీయుల చేతిలో పెట్టడానికి నూటికి నూరు శాతం మరి ఇన్సూరెన్స్ రంగంలో ఎఫ్డిఐ తీసుకొచ్చేదానికి పార్లమెంట్లో ఆమోదం పొందినటువంటి పరిస్థితి ఉంది. ఇలా చూసినప్పుడు ఇలా చూసినప్పుడు మొత్తం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా తీసేసి కార్మికుల్ని కట్ట బానిసలుగా చేసేటువంటి పద్ధతికి మరొక దాన్ని ప్రజా ఉద్యమంగా, కార్మిక ఉద్యమంగా రాకుండా ఉండడానికి, కార్మిక ఐక్యతను విచ్ఛిన్నం చేస్తానికి, ప్రజల్లో ఉన్నటువంటి ఐక్యతను విచ్ఛిన్నం చేస్తానికి దానికి సరిపడేటువంటి సిద్ధాంతాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఈరోజు శ్రమశక్తి నీతి అనేటువంటి రెండు వేల ఇరవై ఐదు లేబర్ పాలసీ తీసుకొచ్చారు. అందులో మనుధర్మశాస్త్రాన్ని చొప్పించి ఈరోజు మనుధర్మశాస్త్రాన్ని ప్రజల విచ్ఛిన్నం చేసేటువంటి పద్ధతిలో అక్కడ దాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని అంశాల మీద ప్రధానంగా లేబర్ చట్టాలు, పార్లమెంట్లో తీసుకొచ్చినటువంటి బిల్లులు, చట్టాలని తో పాటు కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, దేశం, దేశ ప్రయోజనాలు, దేశ రక్షణ కోసం రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖున సమ్మె జరుగుతుంది. ఆ సమ్మె జయప్రదం చేయాలని చెప్పి ఈ సదస్సు పిలుపునిస్తుంది. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు జరగాల్సినటువంటి సమ్మెకి, జరగబోయే సమ్మెకి కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, మరి ప్రత్యక్షంగా పాల్గొనాలి. దీనికి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, రాజకీయ పార్టీలు దీనికి మద్దతు ఉండాలి, బాసటగా నిలవాలని చెప్పి ఈ సదస్సు విజ్ఞప్తి చేస్తుంది. మొత్తం కార్మిక వర్గాన్ని సమ్మెలో దింపడానికి, చైతన్యం చేయడానికి గ్రాస్ రూట్ లెవెల్లో, క్షేత్రస్థాయిలో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని అవి బుక్లెట్స్ ద్వారా, కరపత్రాల ద్వారా, గ్రూప్ మీటింగుల ద్వారా, ఇండస్ట్రియల్ నివాస ప్రాంతాల ద్వారా విస్తృతమైనటువంటి ప్రచారం చేయాలని ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో యూనియన్లు ఆయా యూనియన్ల తరపున ఈ ప్రభుత్వానికి, సంస్థలకి, యాజమాన్యాలకి సమ్మె నోటీసులు ఇవ్వాలని, యూనియన్ లేని దగ్గర అన్ని కార్మిక సంఘాల పేరుతోని సమ్మె నోటీసులు ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడ ఈ సదస్సులో తీర్మానాన్ని తీర్మానంలో కార్యాచరణని ప్రతిపాదిస్తున్నాను. అక్టోబర్ రెండవ తారీఖు లోపు, సారీ ఫిబ్రవరి రెండవ తారీఖు లోపు అన్ని జిల్లాల్లో జిల్లా సదస్సులు జిల్లా సదస్సులు జరపాలని చెప్పి మరి మీ ముందు ప్రతిపాదిస్తున్నా. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ అంశాలను వ్యతిరేకిస్తూ కార్యాచరణలో భాగంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులో సమ్మె నోటీసులు ఇవ్వడం, ఫిబ్రవరి రెండవ తారీఖు లోపు జిల్లా సదస్సులు పూర్తి చేయడం, ఆ తర్వాత క్షేత్రస్థాయి వరకు క్షేత్రస్థాయి వరకు ప్రచారాన్ని తీసుకెళ్లడం. ఈరోజు సదస్సులో పెట్టినటువంటి తీర్మానం ఆమోదమైన తర్వాత, ఇది ఇది ముసాయిదా తీర్మానమే, ఇది ఆమోదమైన తర్వాత సవరణతో కూడినటువంటి తీర్మానాన్ని జిల్లాలకు పంపిస్తాం. జిల్లాలు అక్కడ దీన్ని ఆమోదానికి పెట్టుకోవాలి, యూనియన్లు ఆమోదం పెట్టుకోవాలి, ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఆమోదం పెట్టుకోవాలి. కమిటీలో ఆమోదం పెట్టుకున్న తర్వాత దీన్ని ఆచరణకు పోవాలి. దీంతో పాటు ఒక కరపత్రం, ఉమ్మడి కరపత్రం కూడా వేస్తాం. దాన్ని కూడా విస్తృతంగా పంపిణీ చేస్తానికి ఉన్నటువంటి చాలా టైం చాలా తక్కువ ఉంది. ఏ సమ్మె వచ్చినా మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు.